ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము 21. ధర్మనందన రాజ్యాభిషేకంబు. శ్లోకము 231. భావము: పరీక్షిత్తును కురు వంశాంకురంగా నిలబెట్టి యుధిష్ఠిరుణ్ణి సమస్త సామ్రాజ్యానికి అధినేతగా నిలిపి శ్రీకృష్ణుడు సంతుష్టాంతరంగుడైనాడు. శ్లోకము 232. ఈ విధంగా భీష్మాచార్యుని ఉపదేశాల వల్ల, శ్రీకృష్ణుని ప్రబోధాల వల్ల ధర్మరాజు జగత్తు స్వతంత్రమైనది కాదు, పరమేశ్వరాధీనం మొదలైన విజ్ఞానాన్ని పెంపొందించుకొని తన సందేహాలన్నింటినీ నివర్తించుకొని ఉపేంద్రుని సహాయంతో అతిశయించే మహేంద్రుని వలె శ్రీకృష్ణుని అండదండలతో చతుస్సముద్రముద్రితమైన మహీమండలాన్ని సహచరుల సహాయంతో పరిపాలించసాగాడు. శ్లోకము 233. దానగనుడు, మానధనుడు, సత్యధనుడు, సత్యసంధుడు, కురుకులాలంకారుడు, కుంతీకుమారుడు అయిన ధర్మరాజు సమస్త భూమండలాన్ని వైభవోపేతంగా పరిపాలిస్తున్న సమయంలో మేఘుడు వానలు సమృద్ధిగా కురిపించాడు. పృథివి బంగారు పంటలు పండించి కోరిన కోరికలు తీర్చింది. గోశాలలోని గోవులు పాలను వర్షించాయి. వృక్షాలు లతలు సంపూర్ణంగా ఫలించాయి. ఋతుధర్మం తప్పకుండా నిండుగా పంటలు పండాయి. దేశమంతటా ధర్మం పాతుకున్నది. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవకాదులు అయిన తాపత్రయాలు, వ్యాధులు ప్రజలను బాధించలేదు. శ్లోకము 234. ప్రియ సోదరి సుభద్ర మనస్సుకు సంతోషం సమకూర్చటం కోసం, బంధువులైన పాండవుల శోకం పోకార్చటం కోసం యశోదానందనుడు హస్తినాపురంలో కొన్ని మాసాల పాటు ఉండి పిమ్మట తన నగరానికి బయలుదేరాడు. తనకు అభివందనాలు సమర్పిస్తున్న నందనందనుణ్ణి ధర్మనందనుడు ఆనందంతో అభినందించి ఆలింగనం చేసుకుని వీడ్కోలిచ్చాడు. అనంతరం శ్రీకృష్ణుడు కొందరి నుండి నమస్కారాలు అందుకున్నాడు. కొందరిని కౌగిలించుకున్నాడు. కొందరు తనను కౌగిలించుకొనగా వారికి శుభాకాంక్షలు అందించాడు. సజ్జన సాంగత్యం వల్ల దుర్జన సాంగత్యాన్ని పరిత్యజించిన బుద్ధిమంతుడు హరి మధురగాథలు ఒక్క మాట వింటే మళ్లీ విడిచిపెట్టలేడు. అలాగా గోవిందుడు రథం ఎక్కబోతున్న సమయంలో సుభద్రా ద్రౌపదులు, కుంతి గాంధారులు, ధృతరాష్ట్రుడు, విదురుడు, ధర్మరాజు, యుయుత్సుడు, కృపాచార్యుడు, నకుల సహదేవులు, భీమసేనుడు, ధౌమ్యుడు మొదలైన వారంతా శ్రీకృష్ణుని ఎడబాటు సహించలేని వారయ్యారు. అనుక్షణం ఆయనను చూస్తూ, తాకుతూ, మాట్లాడుతూ, ఆయనతో కలిసి శయనిస్తూ, కూర్చుంటూ, భుజిస్తూ ఉండే పాండవులతో పాటు శ్రీకృష్ణుడు వెనుకకు మరలి రావాలని అభిలషిస్తూ ఆయన వెళ్ళిన మార్గాన్ని అవలోకిస్తూ హరిమయాలైన హృదయాలతో అశ్రునయనాలతో అల్లంత దూరంలో నిలబడిపోయారు. శ్లోకము 235. భువనమోహనుడు పుండరీకాక్షుడు అయిన శ్రీకృష్ణుడు ఘనీభవించిన పురజనుల పురాకృత పుణ్యంలా హస్తినాపుర వీధుల వెంట సాగిపోతున్నాడు. అంతఃపుర కాంతలు బంగారు మేడలపై నిలబడి నందనందనునిపై పుష్పవర్షాలు కురిపించారు. విజయుడు వెనక నిలబడి ముత్యాల సరాలతో విరజిల్లే శ్వేత ఛత్రాన్ని పట్టాడు. ఉద్ధవుడు సాత్యకి ఉత్సాహంతో అటూ ఇటూ నడుస్తూ రత్నఖచితాలైన పిడులు పట్టుకొని వింజామరలు వీస్తున్నారు. బాకాలు, నగారాలు, తప్పెటలు, శంఖాలు ఆకాశం దద్దరిల్లేలా మ్రోగుతున్నాయి. వేదవేత్తలైన బ్రాహ్మణులు సగుణ నిర్గుణ స్వరూప నిరూపకంగా స్వస్తి వచనాలు పలుకుతున్నారు. శ్లోకము 236. ఆ సమయంలో బహుసుందరుడైన గోపాలకృష్ణుని దర్శించడానికి హస్తినానగర కాంతలు నగరంలోని భవనాలపైకెక్కారు. మార్గానికి ఇరువైపులా గుంపులు గూడి చేతులు చాపి వాసుదేవుణ్ణి ఒకరికొకరు చూపించుకోసాగారు. సృష్టి ఆదిలో జీవులు త్రిగుణాలతో కూడకముందు ప్రపంచం అంతా ఆయనలో లీనమై ఉండేది అని, అద్వితీయమైన పరబ్రహ్మ స్వరూపము ఈయనే అని కొందరు అంటున్నారు. జీవులకు పరబ్రహ్మతత్వం కలిగితే లయం అనేది ఎలా కలుగుతుంది అని కొందరు అంటున్నారు. జీవనాలకి ఉపాధిభూతాలైన సత్వాది శక్తులు లయం కావటమే జీవుల లయమని కొందరు చెప్తున్నారు. మరలా సృష్టికి కారణభూతుడైన విశ్వేశుని ఆత్మశక్తి చేత తన మాయను చేపట్టి నామరూపాలు లేని జీవులందు నామరూపాలు ఏర్పరిచాడు అని కొందరు చెప్తున్నారు. నిర్మలమైన భక్తి కలవారు కుంటుపడని ఉత్కంఠభరిత యత్నులై జితేంద్రియులైన పరమజ్ఞానులు ఈ భగవానుని దర్శించగలరు అని మరికొందరు అంటున్నారు. యోగ మార్గం ద్వారా తప్ప పరమేశ్వర సాక్షాత్కారం అసాధ్యమని ఇంకొందరు అంటున్నారు. శ్లోకము 237. ఓ సఖీ, అదిగో శ్రీకృష్ణుని రథం దూరంగా వెళ్ళిపోయింది. ఇక మన కళ్ళకు కనిపించదు. కమలాక్షుని కనుగొనలేని దినాలు కల్పాలులా తోస్తాయి. ఇక క్షణంసేపు కూడా ఉండలేము ఈ ఇళ్లలో. మాధవుని వెంట మనం కూడా వెళ్ళి ఆయనకు సేవలు చేసుకుంటూ అక్కడే హాయిగా ఉండిపోదాం అంది మన్మధుని బాణాలు నాటిన మగువ ఒకతే.
శ్లోకము 238. చెలి, వేదవేద్యుడైన ఆది నారాయణుడే కాని ఈ కృష్ణుడు యాదవ ప్రభువు కాదే. ఈ దేవాది దేవుడు విశ్వానికి సృష్టి స్థితి లయాలు కల్పించే మహానుభావుడే. ఈయన లీలలు మనం తెలుసుకోలేం. లోకేశ్వరుణ్ణి కనులారా దర్శించిన నేను ఎంత అదృష్టవంతురాలునో అని ఒక అంగన ఆనంద తరంగాలు పొంగి పొరలే అంతరంగంతో చిందులు వేసింది. శ్లోకము 239. భామిని, ప్రతికల్పంలోనూ ఈ పుడమి మీద తమోగుణ దూషితులైన భూపతులు పుట్టి ప్రజానీకాన్ని బాధించి వేధించే సమయంలో ఆ జగత్కంటకులను స్వచ్ఛమైన సత్యస్వరూపుడై సముద్భవించి సంహరించే స్వామిని చూడవే అన్నది ఒక కలహంసగామిని. శ్లోకము 240. వారు ఇంకా ఈ విధంగా అనుకొన్నారు. శ్లోకము 241. ఈ పుణ్యమూర్తి జన్మించటం మూలంగానే యాదవ వంశం పవిత్రమైనది. ఈ సచ్చరిత్రుడు నివసిస్తూ ఉండటం వలననే మధురానగరం మహిమాన్వితమై ప్రసిద్ధమైనది. ఈ పురుషోత్తముణ్ణి అనుక్షణం వీక్షించటం చేతనే ద్వారకలో ఉండే పౌరులు ధన్యాత్ములైనారు. ఈ వీరాది వీరుడు క్రూరాత్ములను ఏరి పారవేయటం ద్వారా ఈ విశాల విశ్వం ప్రశాంతంగా మనగలుగుతున్నది. ఈ జగన్మోహనుని సౌందర్యాన్ని సందర్శించి మన్మథ శర పరంపరలకు చలించిన హృదయాలతో వ్రేపల్లెలోని గోపస్త్రీలు ఎల్లవేళలా ఈ నల్లనయ్య మోవి తేనీయలు త్రావుచూ ఉంటారు. శ్లోకము 242. ఈ కమలాల లాంటి కళ్ళున్న వానిని, ఈ సౌందర్యరాశిని, ఈ దయాసముద్రుణ్ణి తమ జీవితేశ్వరునిగా స్వీకరించి ఆనందంగా కాపురం చేస్తున్న ఆ రుక్మిణి, సత్యభామ మొదలైన సాధ్వీమణులు నిష్కల్మష హృదయాలతో పూర్వజన్మలో ఏ పుణ్యతీర్థాలు సేవించారో, ఏ మంచి నోములు నోచారో కదా. శ్లోకము 243. అలా పలు విధాలా సంభాషించుకుంటున్న పౌర కాంతామణుల పలుకులు వింటూ, క్రీగంటి చూపులతో కనుగొంటూ, మందహాస వదనారవిందంతో గోవిందుడు మున్ముందుకు సాగాడు. ధర్మరాజు శ్రీకృష్ణునికి అంగరక్షకులుగా చతురంగ బలాలను పంపించాడు. ఆ సైన్యంతో పాటు తన ఎడబాటుకు ఓర్వలేక సాగనంపడానికి బహుదూరం వచ్చిన పాండునందనులను వెనుకకు పంపించి వసుదేవనందనుడు యమునా తీరంలో ఉన్న కురుజాంగల, పాంచాల, శూరసేన దేశాలు దాటాడు. బ్రహ్మావర్తాన్ని, కురుక్షేత్రాన్ని గడిచాడు. మత్స్య సారస్వత మరుధన్వ దేశాల గుండా సాగి అభీర సౌవీర సింధు దేశాలను దాటాడు. ఆయా దేశ ప్రజలు సమర్పించిన కానుకలు అందుకుంటూ ద్వారకానగరం అంతర్భాగంగా గల ఆ నర్తమండలాన్ని ప్రవేశించాడు. సంధ్యాసమయం సమీపించింది. అశ్వాలు అలసిపోయాయి. అలానే ప్రయాణం కొనసాగిస్తూ హరి ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.